Hi friends, welcome to my channel. Nandamuri Balakrishna garu అలాగే బోయపాటి శ్రీను గారి కాంబినేషన్లో రాబోతున్న అఖండ టూ మూవీ కోసం అయితే నందమూరి ఫ్యాన్స్ అయితే ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అఖండ మూవీ నందమూరి బాలకృష్ణ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ. సో ఇక ఈ మూవీ సీక్వెల్ అయితే స్టార్ట్ అయిపోయింది, షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. సో ఈ మూవీ అప్డేట్ అయితే ఈరోజు అయితే వచ్చిందనమాట. చిత్ర బృందం ఈ మూవీ అప్డేట్ని ఈరోజు ప్రకటించింది. ఎందుకంటే ఎల్లుండి నందమూరి బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా అఖండ టూ మూవీ టీజర్ని అయితే విడుదల చేస్తున్నట్టు చిత్ర బృందం అయితే ప్రకటించింది. సో ఈ అఖండ టూ టీజర్ వచ్చేసరికి మనకి రేపు సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకైతే విడుదల చేస్తున్నట్టు ఒక సరికొత్త పోస్టర్ని అయితే మూవీ టీం అయితే విడుదల చేసింది. దాంతో నందమూరి ఫ్యాన్స్ అందరూ ఖుషి అవుతున్నారు. సో ఎల్లుండ అంటే మంగళవారం నందమూరి బాలకృష్ణ గారి బర్త్డే అన్నమాట. బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్కి ఒక ట్రీట్ కింద ఈ అఖండ టూ మూవీ టీజర్ అయితే విడుదల చేస్తున్నారు. అలాగే మనకి నందమూరి బాలకృష్ణ గారు అఖండ టూ మూవీ తర్వాత నటించబోయే సినిమా వివరాలు కూడా ప్రకటించడం జరిగిందనమాట. సో గోపిచంద్ మలినేని గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారి కాంబినేషన్లో N B K triple one working టైటిల్తో అయితే మూవీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మూవీ టీం అయితే ఈరోజు ప్రకటించిందనమాట. సో నందమూరి ఫ్యాన్స్ అందరికీ మంచి అప్డేట్ అనమాట ఈ రెండు కూడా, అఖండ టూ టీజర్ ఒకటి, అట్లాగే ఎన్బికే త్రిబుల్ వన్ అనమాట. నందమూరి బాలకృష్ణ గారు అలాగే గోపిచంద్ మలినేని గారి కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మళ్ళీ అదే కాంబినేషన్లో మళ్ళీ సినిమా అయితే రాబోతుంది. ఇది అఖండ టూ తర్వాత అయితే రాబోతుంది అనమాట. దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చింది. సో ఈ మూవీల కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.